అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆర్డీటీ పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినందుకు మేము అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ముఖ్యంగా ఆర్డిటి అంటే ఏమైనా ఇది రాజకీయ పార్టీనా? ఒకవేళ మీరు దీని మీద కక్ష సాధింపులు ఉంటే కనుక ఇది పేదల పెన్నిది అయినటువంటి ఆశాజ్యోతి అయినటువంటి మన పెరియార్ గారు పెట్టినటువంటి పేదలకు సేవ చేయడమే కానీ రాజకీయాలు ఏమైనా రాజకీయాలు నిలబడడం కానీ రాజకీయం చేయడం కానీ చేయడం లేదు. పేదల సేవ చేయడానికే కదా. అలాంటప్పుడు ఇక్కడికి వచ్చి ఆడిట్ వచ్చి 56 సంవత్సరాలు అవుతుంది. ఈడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అందరికీ తెలిసిందే, రాజకీయాలకు అందరి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయినా కూడా దీనికి ఎందుకు కపట ప్రేమ చూపిస్తున్నారో మాకు నిజంగా మాకు చాలా బాధ వేస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఉంటే మీకు ఓట్లు వేసినారు, మిమ్మల్ని గెలిపించినారు, మీ ఎమ్మెల్యేగా చూసినారు. ఈరోజు ఇంత చేసినా కూడా ఎందుకు కపట ప్రేమ చూపిస్తున్నారా అయ్యా? మీరు దయచేసి మీ మనసులో ఉండేటివి ఏదో బయట చెప్పండి. మేము ఏదో దీన్ని ఏం చేయాలని మీరు మార్గం మేము మళ్ళీ దీన్ని చూసుకున్నామా. అంతేగాని రేపు మన్నాడు మన పెట్టుకుండా ఆడ వచ్చి ఆర్డిటీలో అక్కడ ఉన్న హాస్పిటల్లో ఎంతమంది పేదలు వాళ్ళ ఘోషలు వాళ్ళ ఆవేదన చూడుకోండి ఒకసారి. ఎంతమంది ఏమో ఆవేదన చెప్తున్నారు. ఇదేమైనా సేవలు చేసేదే కదా, వేరే చేయడం లేదు కదా. ఏమైనా తాగోదులు లేకపోతే రౌడీలుగా తయారు చేస్తుంటే అవునమ్మా ఈ ఆర్డీటీ సంస్థ ఇట్లా తాగోతులకి రౌడీలకి దొంగలు రెడీ చేస్తుంది అనుకునేది. ఇది సేవా కార్యక్రమం, సేవని పునరుద్ధరించాలి కానీ మీరు దీన్ని తగ్గించే ప్రయత్నం చేయకండి. దయచేసి మీరు ఒకటే చెప్తున్నాను, ఈరోజు 3 పార్టీలు కూటమి పార్టీలు ఉన్నాయి, మిగతా పార్టీలు కూడా ఒకటే. మీరు ఇన్నాళ్ళు చూశారు ఈ ఆర్డీటీ సమస్య ఏమనేది. ఈ ఆర్డీటీ సమస్య మీద మీరు ప్రేమ ఉంటే, నిజంగా మీకు ప్రేమ ఉంటే కనుక వెంటనే మీరు అందరూ కలిసి కట్టుగా ఈ ఎఫ్సిఆర్ని రెన్యువేట్ చేసేందుకు మీరంతా ప్రయత్నం చేయాలి, చేసి తీరాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున మేము కేంద్ర కార్యాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి మిగతా పార్టీలు అందరికీ మేము వాళ్ళ ఇళ్ళ ముట్టడిస్తాము. ఈ ఎఫ్సిఆర్ రెన్యువేట్ చేసేంత వరకు మా ప్రాణాన్ని అర్పించడానికి ముందుంటామని చెప్పి తెలుపుకుంటాను. Thank you.